హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మనం మైదాతో చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలకి స్నాక్స్ లాగా బాగా యూస్ అవుతుంది. చూద్దామండి. మనం రైస్ ఫ్లోర్ అయితే ఏమీ యూస్ చేయట్లేదండి. ఓన్లీ మైదాతో ఎలా చేసుకోవాలో చూద్దామండి. టూ కప్స్ మైదా తీసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్ర తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నానండి. మిక్స్ చేసి మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ క్వాంటిటీలో కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి పక్కన పెట్టేస్తున్నానండి కొద్దిగా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఒక ఆరు తెల్లపాయలు పొట్టు తీసి పక్కన పెట్టుకున్నానండి నేను ఆల్రెడీ, అవి వేస్తున్నాను. ఇప్పుడు ఒక పిడికెడు కరివేపాకు వేస్తున్నానండి. బాగా కడిగి పెట్టి పెట్టుకున్నానండి నేను ఆల్రెడీ. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకుందామండి పేస్ట్ లాగా. చూసారా, ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ మైదాలో వేసేస్తున్నానండి. కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఈ రోజుల్లో కరివేపాకు సరిగ్గా తినడం లేదు కదండి. ఇవైతే స్నాక్స్ లాగా చేస్తే చాలా బాగుంటుందండి. కరివేపాకు చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇదైతే ఏం నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. డైరెక్ట్గా ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని చపాతీలాగా చేసుకుందాము. ఇలా పొడి పిండి కొద్దిగా తీసుకొని, మనం కలిపిన పిండి కొద్దిగా తీసుకొని ఇప్పుడు చపాతీలాగా రుద్దుకుందాం. రౌండ్ షేప్ అయితే ఏం రావాల్సిన పని లేదండి. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత మనం ఇలా ఏదన్నా ఒక మూత తీసుకొని ఏదైనా పర్వాలేదండి, ఇలా రౌండ్గా వచ్చేలాగా చేసుకుందాం. ఇలా ఎన్ని వస్తే అలా చేసుకొని అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలండి.
చూసారా ఎంత రౌండ్గా వచ్చాయో. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందామండి ప్లేట్లోకి. ఎంత పలుసుగా వస్తే అంత పలుసుగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి. ఇలాగే మిగిలిన పిండి మొత్తాన్ని మనం ఇలాగే చేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం చేసుకున్నవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకుందాం. వేసిన వెంటనే కదపకూడదండి. మైదా పిండి నచ్చని వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్సేనండి అది కూడా. మనకు ఎండుమిర్చి వద్దనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి. మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇది తీసేసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. అలాగే మిగిలినవి కూడా వేసేసుకుందామండి. నేనైతే అన్నీ డీప్ ఫ్రై చేసేసానండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో పెట్టుకొని సర్వ్ చేసుకుందామండి. చూడండి ఎంత టేస్టీగా ఎంత కరకరలాడుతూ వచ్చాయో చూడండి, ఎంతో బాగుంటాయండి. మనకు కావాలనుకుంటే ఇంకా కొద్దిగా పైన కూడా ఉప్పు వేసుకొని కారము కొద్దిగా చల్లుకొని అలా కూడా తినచ్చండి. ఆల్రెడీ మనం ఉప్పు కారం వేసేసున్నాం కాబట్టి ఇంకైతే అవసరం లేదండి. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.